TDP Yerragondapalem నియోజకవర్గ అభ్యర్థిని బూదాల అజితారావు నామినేషన్ కోలాహలంగా జరిగింది. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గ TDP అభ్యర్థి బూదాల అజితారావు నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమం కోలాహలంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని వేలాది సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడంతో ఎర్రగొండపాలెం దద్దరిల్లింది.
ఇది తెలుగు జాతి పిలుపు, చంద్రబాబు విజయమే చారిత్రక మలుపు. కదలి రండి యువకులారా, సీమాంధ్ర వీర సైనికులారా.
ఎర్రగొండపాలెం నియోజకవర్గ TDP అభ్యర్థి బూదాల అజితారావు నామినేషన్ వేశారు. ఉదయం 10 గంటలకు పార్టీ కార్యాలయం నుంచి భారీ ఎత్తున అభిమానులతో కలిసి ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు.
సార్ ఓకే, అట్నే ఉండు.
బూదాల అజితారావు నామినేషన్ సందర్భంగా తెల్లవారుజాము నుంచే నియోజకవర్గంలోని TDP అభిమానులు భారీ ఎత్తున ఎర్రగొండపాలెం పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. పెద్ద ఎత్తున ప్రజలంతా చేరుకోవడంతో ఆ ప్రాంగణమంతా పండుగ వాతావరణం నెలకొనింది. యువత TDP జెండాలతో జై తెలుగుదేశం అంటూ నినాదాలు చేస్తూ పట్టణమంతా తిరిగారు. నామినేషన్ వేసేందుకు అజితారావు తన కార్యాలయం నుంచి అభిమానులతో ర్యాలీగా బయలుదేరారు. ఇసుకేస్తే రాలనంత జనం రావడంతో ప్రధాన రహదారి జనంతో కిక్కిరిసిపోయింది. అనంతరం సెంటర్లో సభ ఏర్పాటు చేసి అభిమానులనుద్దేశించి మాట్లాడారు.
ప్రాంతము దీనిని అభివృద్ధి పథకంలో నడిపించాలన్నా కానీ చాలా మంది నాయకులు మీరు చూస్తున్నారు. ఒక్క అవకాశము మీ ఆడబిడ్డగా ఈ ప్రాంత కోడలిగా మీ అభివృద్ధి నా ఆశయము. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మీరు రాష్ట్ర నాయకులు కావాలా? న్యాయము, నిస్వార్థము, నిజాయితీ ఉన్న
తదుపరి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
పార్టీ రెపరెపలాడుతుందని, ఎల్లకాలంగా ఉంటుందని, మరి మా పూజ తండ్రి సమానులు మన్నె రవీంద్ర గారి ఆధ్వర్యంలో డెఫినెట్గా ఈ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తుంది, అది తప్పదని. అలాగే మా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, అలాగే మరి సిద్ధా రాఘవరావు గారు ఎంపీగా మేము మన చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నామని మీ అందరి పక్షాన.
ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో TDP అభ్యర్థి బూదాల అజితారావు నామినేషన్ సందర్భంగా TDP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పోటెత్తారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి ప్రజలు తెలుగుదేశం జెండా పట్టి ఉప్పెనలా కదలివచ్చారు. వీరిని చూసిన స్థానికులు ఎర్రగొండపాలెంలో TDP విజయం ఖాయమంటూ పలువురు మాట్లాడుకుంటున్నారు. వార్ వన్ సైడ్ అనుకునే వైసీపీ నాయకులు ఈ జనాన్ని చూసి భయాందోళనకు గురవుతున్నారని ప్రజలు చర్చించుకుంటున్నారు.
ఇది తెలుగు జాతి పిలుపు, చంద్రబాబు విజయమే చారిత్రక మలుపు. కదలి రండి యువకులారా, సీమాంధ్ర వీర సైనికులారా.